హాయ్ అండి, ఈ వీడియో అయితే చెల్లి పెళ్ళికి గోల్డ్ తీసుకున్నది. సో ఫస్ట్ అయితే మేము లలిత జ్యువెలరీకి అయితే వచ్చేసాము. ఇక్కడ రాగానే ముందు అమ్మాయికి గోల్డ్ చైన్స్ అయితే మోడల్స్ చూపించమన్నాము. అందరూ ఇప్పుడు నేను చేతితో పట్టుకున్నాను కదా, ఇదైతే బాగుంది. అయితే పెళ్లి కాకముందు అమ్మాయికి వేయకూడదు కాబట్టి ఇక్కడ మా అక్కయ్య అయితే వేసి ఎలా ఉంది ఏంటనేది చూసింది. సో అందరికీ బాగా నచ్చి దాన్ని ఓకే చేసాము. నెక్స్ట్ ఆ చైన్తో పాటు అబ్బాయికి కూడా ఒకటి గోల్డ్ చైన్ అయితే తీసుకున్నాము. తర్వాత ఏమో ఇంకా అమ్మాయికి కాలు మెట్లు అలానే పట్టీలు అవన్నీ కూడా అబ్బాయి తరపు వాళ్ళు తీసుకోవాలి కదా, సో అవైతే నెక్స్ట్ చూసామన్నమాట. సో ఇక్కడ నేనైతే 2 జతల పిల్లీలు అలానే నార్మల్గా మెట్లు ఒక జత, సో మొత్తం 3 జతలు అయితే తీసుకున్నాము. మా పద్ధతి ప్రకారము పెళ్లి కూతురు పెళ్లికి ముందే కాలు పట్టీలు కానీ మెట్లు కానీ చూడకూడదు. అందుకే ఇవి కొనేటప్పుడు ఒక పక్కన అయితే ఉంచుతాము అమ్మాయిని. అంటే ఒకేసారి పెళ్లిలో మేనత్త పెట్టింది కదా, అప్పుడే చూడాలన్నమాట. అందుకని ఇక్కడ నేనే పట్టీలు ఎలా ఉన్నాయి ఏంటని ఒకసారి ట్రై చేశాను. ఇంకా అందరికి కూడా బాగా నచ్చి ఇవైతే ఓకే చేసాము. ముందైతే అమ్మాయికి తాడు తీసుకుని అబ్బాయికి చైన్ తీసుకున్నామని చెప్పాం కదండి. ఈ రెండింటికి అమౌంట్ మాత్రమే అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు సగం సగం వేసుకుంటారు. ఇంకా మిగతా శతమానాలు కానీ పట్టీలు మెట్లు ఇవన్నీ కూడా అబ్బాయి తరపు వాళ్ళే తీసుకుంటారు. సో ఇంతేనండి.